దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానముగా ఆదికాండము 15వ అధ్యాయము మొదటి వచనము, భయపడకుము, నేను నీకు కేడెము, నీ బహుమానము అత్యధికమగునని చెప్పెను. దేవుడైన యెహోవా అబ్రాముకి ఇచ్చినటువంటి గొప్ప వాగ్దానం మనం ఇక్కడ చదువుకున్నాం. అబ్రాముకు సంతానం లేనందువల్ల కావచ్చు, లేదా గత అధ్యాయంలో జరిగిన యుద్ధ పరిస్థితులు తన భయానికి కారణం కావచ్చు. దేవుని వాక్యము దర్శనమందు అతనికి వచ్చి, భయపడకుము, నేను నీకు కేడము అని అంటున్నాడు. దేవుని వాక్యము మనుషులమైన మనకు ఎంతో ఆదరణ ఇస్తుందండి. ఆయన వాక్యము ప్రతిరోజు చదివేవారు ఏ విషయంలోనూ కూడా భయపడరు. దేవుని వాక్యము ఖడ్గం వలె మన చేతిలో లేదా మన హృదయంలో ఉన్నప్పుడు సాతాన్ని చాలా సులువుగా జయించవచ్చు. దేవుడు మనతో మాట్లాడితే మనం ఏ విషయంలో భయపడాల్సినటువంటి అవసరం ఉండదు. అబ్రాముతో దేవుడు మాట్లాడుతున్నాడు, నీకు సంతానం లేదని భయపడవద్దు, నీ గర్భమున పుట్టబోవాడే నీకును నీ ఆస్తికిని వారసుడవుతాడు. ఆ వారసుడే నేను నీకు ఇవ్వబోయేటువంటి గొప్ప బహుమానం. ఆ బహుమానాన్ని అత్యధికం చేస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఆకాశ నక్షత్రముల వలె, సముద్ర ఇసుక రేణువుల వలె అబ్రాము సంతానం విస్తరించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆధ్యాత్మికంగా క్రీస్తునందు విశ్వాసం ఉంచిన మనందరం కూడా అబ్రాము సంతానమే. అబ్రాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు ఇప్పుడు నీకు నాకు కూడా దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ఏ విషయంలోనూ భయపడక ప్రతిరోజు దేవుని వాక్యముతో సహవాసము కలిగి క్రీస్తునందు పరిపూర్ణమైనటువంటి విశ్వాసం ఉంచుదాం. నిత్య జీవానికి వారసులమగుదాం. అట్టి కృప ప్రభు మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థన. ఆకాశమునకును భూమికిని సృష్టికర్త అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. భయపడకుము అని అబ్రాముకు ఆనాడు సెలవిచ్చిన దేవా, ఈరోజు ఈ వాగ్దానం వింటున్న ప్రతి ఒక్కరము ఆ వాగ్దానాన్ని స్వతంత్రించుకునేటువంటి కృపను మాకు అనుగ్రహించండి. నీ వాక్యం అనే ఖడ్గాన్ని చేత పట్టుకొని సాతాన్ని జయించే భాగ్యం కూడా మాకు ఇవ్వండి తండ్రి. గర్భఫలం లేని వారిని ఈ సమయంలో ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకోండి. గర్భఫలము దయచేయమని ప్రార్థిస్తా ఉన్నాం. ఎవరు ఏ రకమైన భయముతో ఉన్నప్పటికీ కూడా నీ దక్షిణ హస్తముతో ఆదుకుని మీరు ధైర్యపరచండి ప్రభా. నీవు తోడై ఉన్న దేవుడిగా రుజువుపరచుకోమని ప్రార్థిస్తా ఉన్నాం. ఏ ఒక్కరూ అవిశ్వాసంలో ఉండక ప్రతి ఒక్కరూ నీ వాగ్దానాన్ని స్వతంత్రించుకొని జయజీవితం జీవించే భాగ్యం ఇవ్వమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ మనందరికీ తోడైండునుగాక. God bless you.